శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు అనగా ఈ మాసం అంతా మన దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఒక్క మనుషుల మీదే కాకుండా రాసుల మీదే కాకుండా ఆర్థిక వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ఇలాగా ఎట్లాంటి ఫలితాలు, వాటి ప్రభావాలు అనే అంశంలో ముందుగా మనము ఆ గ్రహస్థితుల యొక్క పరిశీలన చూద్దాము. గ్రహస్థితులు ఆ శని తిరోగమన అనగా శని భగవానుడు తిరోగమన దిశలో కుంభరాశిలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. గురువు మేషరాశిలో, సూర్యుడు ఆగస్టు పదహారో తారీఖు వరకు కర్కాటకంలోను, అనంతరము అంటే దాని తరువాత సింహరాశిలోకి ప్రవేశం చేస్తాడు. తర్వాత బుధుడు ఆగస్టు ఐదో తారీఖు వరకు వక్ర దిశలో సంచారం చేస్తూ ఆగస్టు ఇరవై తొమ్మిదిన మళ్ళా సరిగ్గా ఆ సవ్య దిశలోకి మారతాడు. తర్వాత కుజుడు మిథునం నుంచి కర్కాటకం వైపు తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితంగా అనగా శుక్రుడు కూడా కర్కాటకంలో ఉంటూ ఆర్థిక సంబంధిత విషయాలలో అంటే దేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక సంబంధించినటువంటి అంటే ధనపరంగా ఆ శుభంగా ఉండబోతున్నాడు అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభంగా దేశంలోనూ దేశ ప్రజలకు కూడా శుభాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఆ ముందుగా దేశ స్థితి ఎలా ఉంది అనే సమీక్షతో ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వంలో ఖర్చులు పెరిగే అవకాశంతో పాటు ఆయిల్, గ్యాసు వీటి ధరల మీద ఒత్తిడి పడే అవకాశం కనబడుతోంది. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చేటట్టుగా, ఫ్లక్చుయేషన్స్ వచ్చేటట్టుగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణము మనకి స్టాక్ మార్కెట్లో కనబడుతోంది. తర్వాత రక్షణ విభాగానికి కనుక చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణంతో పాటు మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు అనగా జమ్మూ, లడక్ ఈ ప్రాంతాల వైపు డ్రోన్ కదలికలను గమనించుకోవచ్చు. అయితే ఇంకా వ్యవసాయ పరిస్థితి చూసినట్టయితే కనుక వరి సాగులో విపరీతమైన పంటలు లాభాలు పండడము, ఆ రైతన్నలు సంతోషించడము, ప్రతి ఒక్క రైతు కుటుంబము ఆనందంగా ఉండేటట్టుగా ఆ మనకి ఈ రా గ్రహాలు అనుకూలిస్తున్నాయి అన్నమాట. అయితే నీటికి కొరత కొంచెం వచ్చేటట్టుగా కనబడుతోంది. ప్రతి ఒక్క రైతన్న ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా ఉండండి. అయితే ఆ పంటలు పండుతాయి కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇట్లాంటి ప్రాంతాలు ఏవైనా నీరుకు సంబంధించిన ఎద్దడి ఉన్న ప్రాంతాలు ఏవైనా ఉంటే కనుక ముందస్తుగా మన రైతన్నలు ఆ జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే ఆ చిన్నిపాటి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. అయితే సామాజిక పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే మత సంఘర్షణలు, మతానికి సంబంధించిన కొట్లాటలు, గొడవలు జరిగే అవకాశంతో పాటు సోషల్ మీడియాలు అసత్య ప్రచారాలు కూడా చేసేందుకు కొంత అవకాశం ఉన్నట్టుగా గోచరిస్తోంది. విద్యార్థుల యొక్క ఉద్యమాలు బలోపేతం అవ్వడము, ఇలాంటి ప్రచారాలు విద్యార్థుల దగ్గర నుంచి ఇబ్బందికరమైన వాతావరణము, తగాదాలు ఇలాంటివి సామాజిక పరిస్థితిలో గోచరిస్తోంది ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల. అయితే ఇంకా రాసుల వారీగా మనకి గ్రహాల యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది చూసుకున్నట్టయితే కనుక ముందుగా మేషరాశి వారి యొక్క గ్రహస్థితి గురు మీ రాశిలో అనగా మేషరాశిలోనే స్వగృహంలో సంచారం చేస్తున్నాడు. కుజుడు ఆరోగ్యమైన స్థానంలో సంచారం చేస్తున్నాడు. సూర్యుడు ఐదవ ఆరవ ఇంట ఈ రెండింటిలోనూ ఆ తన యొక్క సంచారాన్ని చేస్తున్నాడు. అయితే ఈ సంచార ఫలితాలు మేషరాశి వారికి ఎలా ఉండబోతోందంటే కనుక ఉద్యోగ రంగంలో అంటే ఈ రాశిలో ఉండే స్త్రీలైనా పురుషులైనా మీ యొక్క ఉద్యోగ రంగంలో పురోగతి, డెవలప్మెంట్, గ్రోత్ తో పాటుగా మీరు ఏదైతే అనుకుంటారో ప్రమోషన్స్ కోసం కావచ్చు, ప్యాకేజ్ పెరగడం కావచ్చు, ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి వెళ్ళాలనుకున్నా, ఇలా మీరు గతంలో ఆ ఈ జూలై మాసంలో ఏవైతే మీరు అనుకుని ఉండి ఉంటారో అవి అన్ని మీ కలలన్నీ ఈ మాసంలో తీరేటట్టుగా గ్రహాల యొక్క ఫలితం చక్కగా ఉండబోతోంది. అయితే వ్యాపారాల్లో మీకు కాంపిటీషన్ పెరిగే అవకాశం కనబడుతోంది. వర్తక, వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగాల్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే మీకు కాంపిటీటర్స్ ఎక్కువ అవుతారు. మీరు నాణ్యతా ప్రమాణాలను పాటించినట్టయితే కనుక స్థిరంగా నిలబడే అవకాశం కనబడుతోంది. ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్క వ్యాపారస్తులు నాణ్యతా ప్రమాణాలను పాటించుకోండి. సుస్థిరమైన స్థానాన్ని మీదంటూ ఒక ఐడిని, ఒక స్టాండర్డ్ ని ఏర్పరచుకోండి. పెట్టుబడులకి ఇది చక్కని ఈ మాసము చాలా మంచి అనువైన మాసము. పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక మీరు దీర్ఘకాలిక పెట్టుబడుల కోసం ప్రయత్నం చేసుకోండి. ఏదో సంవత్సరము, ఆరు నెలలు, మూడు నెలలు అని కాకుండా ఒక ఐదు సంవత్సరాల పాటు, ఒక పది సంవత్సరాల పాటు అలా దీర్ఘకాలికంగా కనుక మీరు ఆ పెట్టుబడులు ఏర్పాటు చేసుకున్నట్టయితే శుక్రుడు ధనాన్ని ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి దాన్ని ఈ సమయంలో మీరు ఈ మాసమంతా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఎవరైనా సరే. అయితే ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక పళ్లకు అనగా దంతాలకు సంబంధించి, కంటికి సంబంధించిన, ఎందుకంటే సూర్యుడు ఐదు ఆరు స్థానాల్లో సంచారం చేస్తున్నారు కాబట్టి సూర్య భగవానుడు కొంత అనారోగ్య స్థితిని కలగజేసేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఆ కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబ పరంగా అన్ని రకాలుగా అన్యోన్యంగా ఉంటుంది. ఆ శుభవార్తలు వింటారు, శుభకార్యాలు కూడా చేసేందుకు సూచనలు కనబడుతున్నాయి. ఆ ఉపనయనాలు కానీ, పెళ్లిళ్ళు కానీ, ఇలాగా ఏదైనా శుభకార్యాలు చేసేందుకు కూడా సూచనలు కనబడుతున్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి కూడా మీకు ఆ నాలుగు వైపుల నుంచి వచ్చేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత మీరు ఏదైనా స్థిరచరాస్తులు కొనుక్కోవాలన్నా, అమ్ముకోవాలన్నా, లేదా అంటే వాటికి సంబంధించిన లావాదేవీల్లో మీరు గతంలో ఇరుక్కుపోయినా, అంటే భూ సంబంధిత తగాదాలు కావచ్చు, లేదా ఇళ్లకు సంబంధించిన తగాదాలు కావచ్చు, ఇలా వీటిల్లో మీరు ఆ జూలై మాసంలో కానీ కొన్ని గత కొన్ని ఏళ్ల నుంచి కనుక ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ మాసంలో మీకు చక్కని తీర్పు ఉపశమనం రావడంతో పాటు మీ వైపుగా తీర్పు వచ్చేటట్టుగా ఆ కొన్ని సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఆ ఎవరైనా వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు, లేదా విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలనుకున్న వాళ్ళు, ఇలాగ ఎవరైతే ఈ రాశిలో ఉండేవారు ప్రయత్నాలు చేసుకుంటారో ఆ ప్రయత్నాలన్నీ భేషుగ్గా చక్కగా అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ ముప్పై రోజుల పాటు వృధా చేసుకోకుండా మీ మీ కార్యక్రమాలకు వెంటనే శ్రీకారం చుట్టండి, ప్రణాళికలు వేసుకోండి, దానికి తగ్గట్టుగా మీరు ఆలోచన చేసుకోవచ్చు. అయితే మీకు చెప్పదగిన పరిహారము కొంచెము ఆ సూర్యగ్రహం వల్ల ఇబ్బందులు కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి ఆదివారము, అంటే మనకి ఈ మాసంలో వచ్చే ప్రతి ఆదివారము హనుమాన్ చాలీసా తప్పకుండా చేయడంతో పాటు మర్చిపోకుండా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి మీరు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగ రీత్యానా, వ్యాపార రీత్యానా, ఆరోగ్య రీత్యానా అనేది తెలుసుకుని ఆ మీరు గ్రహించుకుని సంకల్పం చెప్పుకుని ఆ స్వామి వారికి, ఆంజనేయ స్వామి వారికి కనుక ఆ యథాశక్తి పళ్ళను దానం చేయడం కానీ మీ పేరిట పూజ చేయించుకున్నట్టయితే కనుక విశేషమైన ఫలితాలు, అంటే ఈ మాసం చాలా చక్కగా ఉండబోతోంది. అందరూ వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఓవరాల్ గా ఈ పన్నెండు రాసుల వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆ పూర్తిగా మధ్యస్థంగానే సాగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఇందాక చెప్పినట్టుగా కొంతమందికి హెచ్చుగాను కొంతమందికి మధ్యస్థంగాను సాగే అవకాశం కనబడుతోంది. అంటే ఈ నెలంతా శని తిరోగమనం వల్ల, రాహు ప్రభావం వల్ల, బుధుడు వక్రగతి వల్ల, ఈ మూడు కలిసి ఉండడం వల్ల ఆ సామాన్యుడికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు ఛాలెంజెస్ ఎదురవుతాయి. అంటే డబ్బులు లేని స్థితి, నష్టపోయిన పరిస్థితి, ఇలాంటివన్నీ ఛాలెంజెస్ అన్నమాట మనకి. ఆ ఛాలెంజెస్ ఆ ఎదురయ్యే పరిస్థితితో పాటు కుటుంబంలో సర్దుబాటు ధోరణి ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరిగింది. దీంతో పాటు మనస్సుని కొంచెం స్థిమితపరుచుకుంటూ ఆ అదృష్టాన్ని సృష్టించుకునే ప్రయత్నం చేయండి. అదృష్టాన్ని నమ్ముకోవడం కన్నా మీరు సృష్టించుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇక్కడ మీకు ఒక చిన్న సూచన కూడా ఇస్తున్నాను. ఏంటంటే ప్రతిరోజు ఈ ముప్పై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఉదయము ఐదు ఆరు గంటల మధ్య ఒక్క ఐదు నిమిషాల పాటు గుర్తుపెట్టుకోండి, ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో మీకు సమయం ఉన్నప్పుడు ఐదు నిమిషాల పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది చాలా చిన్న మంత్రము, అందరికీ తెలిసిందే, కానీ చాలా పవర్ఫుల్ అన్న విషయం ఎవరికీ తెలీదు. కాబట్టి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఎంతసేపు పడుతుంది మహా అయితే ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదు. కాబట్టి ఈ ఐదు నిమిషాల పాటు ఈ మంత్రాన్ని కనుక చదువుకున్నట్టయితే సర్వరోగ నివారణి ఎలాగో సర్వ కష్టాల నివారణి కూడా ఈ మహామంత్రము తప్పనిసరిగా ప్రతి రాశి వాళ్ళు, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీకోసం, పక్క వాళ్ళ కోసం కాదు కదా, మీకోసం తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే మీ మీ జాతకంలో ఉన్న దోషాలు కానీ కష్టాలు కానీ పోగొట్టుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల చక్కగా ఉంటారు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు అని ఆశిస్తూ నమస్తే.